లో విప్లవ కమ్యూనిస్టు కార్యకర్తలని దాదాపు డెబ్బై మందికి పైగా కాల్ చేశారు, పట్టుపోయి కాల్ చేశారు. ఇందాక అన్న చెప్పినట్లు రాముల నరసయ్య గారు, నీలం రామచంద్రయ్య గారు, శ్రీపాద శ్రీహరి, అనేక మంది, ప్రసాద్, జేసీఎస్ ప్రసాద్, వీళ్ళందరినీ కూడా నేనైతే నాకు అప్పుడు డెబ్బై నాలుగు డెబ్బై ఐదు నేను టెన్త్ క్లాస్ చదువుతున్నాను, పదో తరగతి చదువుతున్నాను. పదో తరగతి చదువుతున్నప్పుడు నాకు డెబ్బై నాలుగులో పీడిఎస్తో పరిచయం. పీడిఎస్సితో పరిచయం కాబట్టి అప్పుడు చాలా పెద్ద ఎత్తున, అంటే దేశంలో దేశవ్యాప్తంగా అనేక భూ పోరాటాలు నడుస్తున్నాయి. ఒకవైపున డెబ్బై నాలుగులో ఇందాక అన్న చెప్పినట్లు రైల్వే పోరాటాలు, కార్మిక సమ్మెలు, ఎక్కడ చూసినా కూడా పోలీసుల స్ట్రైక్ ఇవన్నీ నడుస్తున్నటువంటి నేపథ్యంలోనే ఆదిలాబాద్లో భూమయ్య కిష్టగౌడ్ అనే ఒక ఇద్దరు భూ పోరాటాల్లో చేస్తూ అక్కడ ఒకతను హత్య చేస్తే వాళ్ళకి ఉరిశిక్ష విధించినటువంటి సంఘటన జరిగింది. నేను మొట్టమొదట పాల్గొన్నటువంటి రాజకీయ పోరాటం అది. అంటే ఆ ఉరిశిక్షలకు వ్యతిరేకంగా పీడిఎస్యు పెద్ద ఎత్తున డెబ్బై నాలుగులో ఒక ప్రదర్శన ఇస్తుంది ఖమ్మంలో. నేను టెన్త్ క్లాస్ చదువుతూ ఆ ప్రదర్శనలో పాల్గొన్నాను. పాల్గొన్న తర్వాత జనరల్గా ఇక పీడిఎస్ విషయాలు అన్నీ ఇవన్నీ వింటున్నటువంటి నేపథ్యంలోనే అరుణోదయ, పీడిఎస్యు, అరుణోదయ ఇవన్నీ ఒకే కాలంలో మనకు ఉద్భవించినటువంటి అరుణోదయ సాంస్కృతిక సమాఖ్యలో సభ్యురాలుగా ఉండేదాన్ని. పీడిఎస్యు వాళ్ళ రూములకి అట్లా వెళ్తూ అవన్నీ వింటూ కొంచెం నాకు చేతనైనటువంటి పని చేయడం. అప్పుడు అండర్ గ్రౌండ్లో చాలా మంది ఉన్నారు అప్పట్లో. అంటే ఎమర్జెన్సీ పెట్టక ముందు ఉన్నారు, పెట్టిన తర్వాత ఇంకా పెరిగారు. మాలాంటి వాళ్ళకి కూడా బయట ఉండలేనటువంటి పరిస్థితి వచ్చిందనమాట. అంటే నా పదిహేను సంవత్సరాలు పదహారు సంవత్సరాల వయసులో నేను మొట్టమొదటిసారి నాతో పాటు పనిచేసినటువంటి శ్రీపాద శ్రీహరిని తీసుకెళ్లి కాల్ చేశారు. నేను మొట్టమొదటిసారి పీడిఎస్యు రాష్ట్ర జనరల్ కౌన్సిల్కి కోదాడ వెళ్ళాను. ఎమర్జెన్సీ కంటే ఒక వారం రోజుల ముందు అక్కడ పీడిఎస్యు రాష్ట్ర మొట్టమొదటి జనరల్ కౌన్సిల్ జరిగింది. జేసీఎస్ ప్రసాద్ని అదే మొదటిసారి నేను చూడటం, అదే చివరిసారి. అంటే నాకు పరిచయమైనటువంటి వాళ్ళలో ఇద్దరిని కాల్చి చంపాడు. చంపేసిన తర్వాత మన వాళ్ళు అప్పుడప్పుడు చెప్తుండేవాళ్ళు, మిమ్మల్ని కూడా ఉంచరు, మీరు కూడా విద్యార్థి సంఘాల్లో కానీ విద్యార్థుల దగ్గర కానీ అరుణోదయ కానీ పాటలు కానీ ఇవన్నీ మీరు ఎక్కడ పడితే అక్కడ పాడకండి, ఇట్లా చేయకండి, మేము ఏం తప్పు చేసాం, మమ్మల్ని ఎందుకు అరెస్ట్ చేస్తారో, మేము చాలా దిమాడీగా మాట్లాడేవాళ్ళు. అంటే ఆవిడ మాట్లాడితే లేదు లేదు ఎవరైనా ఊరుకోరు అన్నారు. చివరికి మా వంతు కూడా వచ్చేసింది.
వచ్చేసి ఇక మేమందరం, మేము అప్పుడు పాంప్లెట్స్ కానీ ఇవన్నీ కూడా రహస్యంగా ఎమర్జెన్సీ పెట్టేశారు. రహస్యంగా కార్యకలాపాలు, స్వాతంత్రమా స్వాహాతంత్రమా, ఇదేంటి స్వాతంత్రమైన, డెబ్బై ఐదు ఎమర్జెన్సీ పెట్టగానే ఆగస్ట్ ఫిఫ్టీన్త్ రాగానే ఇది స్వాతంత్రమా స్వాహాతంత్రమా ఏంటిది ఇది అని ఒక కరపత్రం వేస్తే ఆ కరపత్రాన్ని విస్తృతంగా పంచడం, ప్రచారం, ఈ కార్యక్రమ కార్యకలాపాలను నడుస్తూనే ఉన్నాయి. గ్రామీణ ప్రాంతాల్లో నడుస్తున్నాయి, టౌన్లో నడుస్తున్నాయి, ఇవన్నీ నడుస్తూనే ఉన్నాయి. ఈ క్రమంలోనే ఆ ఎవ్వరు ఒక ఒక చోట ఒక ఇంటికి వెళ్ళారు. అక్కడ మన వాళ్ళని మన వాళ్ళ డెన్ ఉంది, అక్కడ వాళ్ళు పడుకున్నారు. ఇక్కడికి ఎవరు వస్తారు ఏంటి అని ఏదేదో కనుక్కున్నారు, అయిపోయింది. ఇక నన్ను ఎట్లా గుర్తుపట్టారు, తిరుగుతున్నాం కాబట్టి తీసుకుపోయారు. తీసుకుపోతే నేనెంత ఇప్పుడు ఇప్పట్లాగా లేను, నేను చాలా బక్కగా ఉండేదాన్ని, ఇంతంత ఉండేదాన్ని. టెన్త్ క్లాస్ అంటే ఎంత దాదాపు నేను టెన్త్ వరకు స్కర్ట్స్ వేసుకున్నా. తీసుకుపోయారు. ఒక రెండు మూడు రోజులు కొట్టారు. నీకు వాళ్ళు తెలుసా వీళ్ళు తెలుసా అని అడిగారు. నాకెవ్వరు తెలియదండి, నాకేం తెలియదండి అని చెప్పాను నేను. కొట్టిన తర్వాత వదిలేశారు. మా కుటుంబం సిపిఎం అంటే సిపిఎం వాళ్ళని కూడా అరెస్ట్ చేశారు చాలా మందిని. మా వాళ్ళు కూడా ఎవరు రాలే నన్ను అడగడానికి, ఎందుకంటే ఆనాడున్న పరిస్థితి అలాంటిది. మా కుటుంబం వాళ్ళు కూడా ఎవరు వచ్చారు. మళ్ళీ ఇంకో చోటికి పోయిన తర్వాత ఇంకో డెన్ అరెస్ట్ చేయగా ఇక్కడికి ఎవరు వస్తారు, నల్లగుంటది, బక్కగుంటది, రెండు జడలు వేసుకుంటది, ముక్కు పొడుగుంటది, జడలు పొడుగుంటాయి, ఇవన్నీ ఆకారం చెప్పారు. అమ్మ మాకు ఎంత టోకరా ఇచ్చిపోయింది అని మళ్ళీ తీసుకెళ్లారు. విపరీతంగా పద్దెనిమిది రోజులు పద్దెనిమిది రోజులు నా జుట్టంతా ఊడిపోయింది. అసలు నాతో పాటు పీపీ ఇంకా కొంతమందిని ఆ రోజు అరెస్ట్ చేశారు. అరెస్ట్ చేసి అప్పటికే మన వాళ్ళు కొంతమందిని కాల్ చేసినటువంటి వినపడుతున్నాయి మాకు. మమ్మల్ని కూడా తీసుకెళ్లేవారు ఒక రోజు టార్పలు వేసుకొని తీసుకుపోయి ఇక మేము కూడా అయిపోయినాం అనుకున్నాం దాదాపుగా. ఆ సందర్భంలో నాయకుని కూడా మన ఉంది కదా మన దగ్గర ఖమ్మం పోయేదాకా అక్కడ గెస్ట్ హౌస్ లో తీసుకెళ్లారు. ఆ రోజు నైట్ ఏమైందో తెలీదు, ఆ పరిస్థితి ఏం మారిందో తెలీదు. ఆ పొద్దున్నే బయటకు వచ్చి వదిలిపెట్టారు మమ్మల్ని. ఇక వచ్చి పెట్టి వదిలిపెట్టిన తర్వాత ఊరుకుంటారా, రెండు మూడు రోజులకు ఒకసారి ఇంటికి రావడం, పోలీస్ స్టేషన్కి రమ్మనడం, ఇక ఎట్లుంటది అసలు. మా బజార్లో అయితే నన్ను అసలు మా ఇంటికి ఒక పద్దెనిమిది వెహికల్స్ వస్తే నేనున్న ఇంత చిన్న పిల్లని, అసలు నన్ను ఎట్లా పోతుంటే పెద్ద పులి పోతుంది కదా బజార్లో, పెద్ద పులి పోతుంటే వినబెడుతూ పోతుంది, అట్లా చూసేవాళ్ళు అనమాట. అది నా తోటోళ్ళు నీతో బజారుకి రామమ్మ, మేము వస్తే మమ్మల్ని కూడా పోలీసులు పట్టుకుంటారు ఇట్లా చెప్పేవాళ్ళు అనమాట. ఇలాంటి పరిస్థితి ఉండేది. ఆ పద్దెనిమిది రోజులంతా మా వాళ్ళు కూడా రాలేదు. ఎందుకంటే వీళ్ళని కూడా కుటుంబాలు ఇబ్బంది పడతాయి ఇట్లా అని, ఇవన్నీ కూడా చాలా ఉంటాయి, పరిస్థితులు మారుతుంటాయి అని ఎవరు రాలేదు బయట.
ఆ తర్వాత వాళ్ళంతటా వాళ్ళు వదిలేసేదాకా కూడా మేము పోలీస్ కస్టడీలోనే ఉన్నాం. ఆ మూడు ఆ మూడు సార్లు నాలుగు సార్లు వెళ్ళాక వీళ్ళ దగ్గరికి పోయి నేను రోజు మూడు నాలుగు రోజులకు ఒకసారి వీళ్ళ దగ్గరికి పోవడం ఎందుకు, నేను తమ్ముడు తిరగడం ఎందుకు, నేను ఇట్లానే అనుకున్నా. ఏ ఇంక మనం ఇక్కడ ఉండి తరం లేదనుకో, మనం బయటకు వెళ్ళిపోవాలని వెళ్ళిపోయాడు. మళ్ళీ ఎమర్జెన్సీ ఎత్తేసిన తర్వాత బయటకు వచ్చాం. బయటకంటే మనాళ్ళు బయటకు తీసుకొచ్చి ఒక ప్రజారంగంలో అట్లా గ్రామీణ ప్రాంతంలో పనిచేయాలని అట్లా పెట్టినటువంటి వాళ్ళు. అంటే ఎంతమంది కార్యకర్తలు చనిపోయారు మనకన్నా ముందే, మనతో పాటు పనిచేసినటువంటి వాళ్ళే. అంటే అందుకోసం మావ అంటాడు, విప్లవం అంటే విందు కాదు. మన వాళ్ళు అదే ఇందాక ప్రదీప్ గారు చెప్తుంటే ఒక్కరోజు పోయి ఒక్కరోజు మనం పోకుండా ఆలస్యం అయితే ఉదయం పోలీస్ స్టేషన్ పోతే మధ్యాహ్నం వరకు మనం పోలేదనుకో, ఆ ఎందుకు రాడు, నాయకులు ఉన్నారు కదా చాలా మంది, రావాలి కదా, మమ్మల్ని ఇరికించాలి కదా, ఇట్లా మాట్లాడుతుంటారు. అసలు మనం మనం ఒక విప్లవ కమ్యూనిస్టు పార్టీకి సంబంధించిన వాళ్ళం, విప్లవ విద్యార్థి సంస్థలకు సంబంధించిన వాళ్ళం. ఈ సంస్థల్లో ఉన్నటువంటి వాళ్ళు మనకి ఇబ్బందులు ఉంటాయి అనేటువంటిదే ఉండదు. ఎవరు సహిస్తారు? మనం ఈ సమాజ మార్పు కోసం ముందుకు వస్తున్నటువంటి వాళ్ళము. ఈ మార్పు కోసం మనం కృషి చేస్తామంటే ఎవరైనా మీరు సాఫీగా చేసుకోండి పోండి అయ్యా అని చెప్తారా మనకి? ఎవ్వరూ చెప్పరు. మనం చేసే పని కార్మిక వర్గానికి అనుకూలంగా పని పనిచేసిన, ప్రజల మార్పు కోసం పనిచేసిన, ప్రజా విముక్తి కోసం పనిచేసిన ఎవ్వరూ సహించరు. ఇవాళ కగారు పేరుతో దాదాపు ఈ జనవరి నుంచి ఇప్పటి వరకు ఏడు వందల మందిని చంపేశారు. ఆ రోజు మొత్తంగా దేశవ్యాప్తంగా మూడు వందల యాభై ఆరు మంది ఏమో లెక్కేశారు. మన దగ్గర స్నేహలత రెడ్డి అని అప్పుడు ఉమ్మడి ఆంధ్రప్రదేశ్లో ఒక మంచి ఆ నటి, ఆమె సంస్కార్ అనేటువంటి ఒక సినిమాలో నటించింది. ఆ ఒక రైటరు, మంచి ఝాన్సీ ఫెర్నాండెస్ వాళ్ళు సోషలిస్ట్ పార్టీతో దగ్గర సంబంధాలుండి ఎమర్జెన్సీకి వ్యతిరేకంగా పోరాడినందుకు ఆమెను తీసుకెళ్లి జైల్లో పెడితే జైల్లో నుంచి పేరంతా బయటకు వచ్చాక ఒక నాలుగైదు రోజులకి చనిపోయింది అనారోగ్యంతో. అంటే ఎవరిని కూడా ఎలాంటి వాళ్ళని కూడా సహించలేనిటువంటి పరిస్థితులు వాళ్ళు ఉండేవి. ఇవాళ ఇవాళ పరిస్థితి కూడా ఏంటంటే మావోయిస్టులు ఇవాళ మావోయిస్టులు లక్ష్యంలో ఉన్నారు. మనల్ని కాల్చిన మన ఎమ్మెల్యేలు కాల్చలేదా, మన ఎల్ఎల్ని కాల్చలేదా, మన వాళ్ళందరినీ కూడా కాల్చి చంపుతూనే ఉన్నారు. మన మీద కూడా మీసా చట్టాలు పెడతానే ఉన్నారు. ఇవన్నీ ఊపా చట్టాలు పెడుతూనే ఉన్నారు. వాళ్ళు మీసా అన్నారు, వాళ్ళు ఊపా అన్నారు. ఏ ఒక చట్టాలు మనం పెడుతూ మనల్ని కదలనీయకుండా చేయడం కోసం మనం చేస్తున్నటువంటి సందర్భంలో ప్రజాక్షేత్రంలో ఉన్నటువంటి వాళ్ళు అనివార్యంగా అండర్ గ్రౌండ్ లోకి వెళ్ళి పనిచేసేటువంటి పరిస్థితి కూడా కొనసాగుతున్నటువంటి స్థితి కూడా ఇవాళ ఉన్నది. అంటే మనం ప్రజల కోసం పనిచేసేటువంటి వాళ్ళం, ప్రజా ఉద్యమాలు నిర్మించేటువంటి వాళ్ళం, మనం అవలంబించాల్సినటువంటి పద్ధతులు కానీ ఇవాళ ప్రభుత్వం అనుసరిస్తున్నటువంటి విధానాలు కూడా ఆనాడు ఎమర్జెన్సీ పేరుతో ఈ రోజు ఎమర్జెన్సీ అనేది లేదు. ఎమర్జెన్సీ అనేది లేకుండానే చట్టాలు వచ్చేసాయి. ఆ చట్టాల రూపకల్పన మనం సభ పెట్టుకోవడానికి అవకాశం ఉందా? నిన్న వరంగల్ సభ జరగడానికి ఇచ్చారా? మన దగ్గర ధర్నా చేసుకోవడానికి ఇచ్చారా? అంటే మాట్లాడే హక్కు ఇవాళ కూడా లేదు. ఇవాళ ఏ ఒక్క పత్రిక అయినా మనం చేసినటువంటి మీటింగ్ గురించి రాస్తుందా? రాస్తుందా? రాయడం లేదు. అంటే మన పత్రికలు, మన సోషల్ మీడియా తప్ప మనం చేసేటువంటి ఏ కార్యక్రమాన్ని అంటే ఏంటివి చూడటానికి అన్నీ ఉన్నాయి, కానీ ఒక్కటి కూడా అమలు జరిగినటువంటి పరిస్థితి ఇవాళ సమాజంలో నెలకొన్నటువంటి స్థితి ఉంది. ఇవాళ ఒకటి తర్వాత ఒకళ్ళు, ఒకటి తర్వాత ఒకళ్ళు ముస్లిమ్స్ ముస్లిమ్స్ టార్గెటెడ్ గా ఒక రకంగా ఇవాళ వాళ్ళ వాళ్ళకి ఎలాంటి అవకాశాలు లేకుండా చేస్తున్నటువంటి పరిస్థితిని మనం కూడా చూస్తున్నాం. వాళ్ళ పౌరులుగా గుర్తించడానికి కూడా పౌర చట్టంలో తీసుకొచ్చినటువంటి దాంతో వాళ్ళ మీద జరిగినటువంటి దాడిని చూస్తా ఉన్నాం. ఈ నేపథ్యంలో అనేక విషయాలు కూడా ఇవాళ మన ముందున్నటువంటి నేపథ్యంలో కార్మికులుగా మన హక్కులు, మనం సమ్మె చేసేటువంటి హక్కు కాదు, మన వేతనాలు పెంచమనేటువంటి హక్కు కాదు, ఏ హక్కు కూడా లేకుండా చేసేటువంటి పరిస్థితి ఇవాళ అంతే కదా. మనకి అవ్వాల మూడు వందల యాభై రెండు ప్రకారం అంతర్గత అంతర్గత దేశ అంతర్గత పరిస్థితి సంక్షోభంలో ఉన్నటువంటి నేపథ్యం ఇవాళ మన నాలుగు చట్టానికి వ్యతిరేకంగా ఇవాళ భూ సంస్కరణ చట్టం లాంటి అమలు చేయకుండా ప్రజల భూములన్నింటినీ కూడా పెద్ద ఎత్తున ఇవాళ మల్టీనేషనల్ కంపెనీలకి దారాదత్తం చేయడం, కార్పొరేట్ సంస్థలకు దారాదత్తం చేస్తుంటే ప్రజలు చేస్తున్నటువంటి పోరాటాలన్నీ కూడా ఇవాళ వాటిని అణచివేయడానికి చేసేటువంటి ప్రయత్నాలు ప్రభుత్వాలు చేస్తున్నటువంటి నేపథ్యంలో మనం సదస్సు పెట్టుకుంటాం.
బయటికి పోయి.
ఇప్పుడు సిపిఎంఎల్ న్యూ డెమోక్రసీ.